తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒకతను తన భార్య కూతుర్ని బైక్పై ఎక్కించుకుని మార్కెట్కి వెళ్ళాడు. రిటర్న్ అయి వస్తుంటే రోడ్డు మధ్యలో ఎవరో కొబ్బరి బొండల్ని కుప్పగా పోశారు. దాన్ని చూసి అతను బైక్ని కొంచెం స్లో చేశాడు. అంతే, పక్కనే చెట్టు చాటున ముసుగేసుకున్న ఓ వ్యక్తి వచ్చి అతన్ని వేట కొడవలితో భార్య పిల్లల ముందే ఎన్నో ఏళ్ల నుంచి పగ పెంచుకున్నట్లు నరికి నరికి చంపి అక్కడి నుంచి పారిపోయాడు. అది దగ్గర నుంచి చూసిన అతని భార్య పిల్లలు షాక్లో అలా నిలబడిపోయారు. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి చూసేసరికి అతను చనిపోయి పడున్నాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇతన్ని ఎవరు చంపారో తెలుసుకోవడానికి పోలీసులకు పెద్ద టాస్క్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ సీసీటీవీ కెమెరాలు కూడా లేవు. ఈ హత్య జరిగిన ప్లేసు ఏ ఊరి బయట ఉంది. ఇక ఏం చేయాలో తెలియక పోలీసులు అయితే తలలు పట్టుకున్నారు. పోనీ అతనేమైనా సెలబ్రిటీయో లేక ఫేమస్ పర్సనో కాదు, హోటల్లో వంటవాడిగా పనిచేస్తున్న వ్యక్తి. బ్యాక్గ్రౌండ్ ఆరా తీస్తే అతనిపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవు, ఎవరితోనూ గొడవలు కూడా లేవు. వారానికి ఒకసారి ఇంటికి వస్తుంటాడు, పెళ్ళాం బిడ్డలతో జాలీగా గడిపేసి వెళ్తుంటాడు. మరి అలాంటోడిని ఎవరు చంపుంటారబ్బా అని పోలీసులు జుట్టు పిక్కున్నారు. లాస్ట్గా మిగిలిన ఆప్షన్ అక్కడ జరిగిన హత్యని ప్రత్యక్షంగా చూసిన జనాలు. అయితే ఈ హత్య జరిగిన టైంలో అక్కడ జనాలు కూడా ఎవరు లేరు. ఇక మిగిలింది ఇద్దరు మాత్రమే. ఒకటి అతని భార్య, రెండు కూతురు. చివరికి పోలీసులు చేసేదేం లేక లాస్ట్ ఆప్షన్గా వాళ్ళ ఇంటికెళ్ళి ఆ భార్యతో ఎవరు చంపారు, ఎంతమంది చంపారు, గుర్తుపట్టారా అని రొటీన్ క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేశారు. దానికి భార్య తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా స్టైల్లో సమాధానం చెప్తూ వచ్చింది. ఇక తండ్రిని దగ్గర నుంచి అలా నరికి చంపడం చూసిన కూతురైతే కొన్నాళ్ళుగా షాక్లోనే ఉండిపోయింది. ఇక చిన్నారిని అడగడం వేస్ట్ అనుకున్నారు. కానీ తల్లి చాలాసేపటి నుంచి పొంతనలేని సమాధానాలు చెప్తూ వచ్చింది. అది చూసిన కూతురు పోలీసుల దగ్గరకు వచ్చి చెప్పిన సమాధానానికి పోలీసులకు దిమ్మ తిరిగిపోయింది. ఆ చిన్నారి చెప్పిన మాటల్ని పట్టుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. చివరికి ఈ కిరాతకానికి పాల్పడిన ఆ కిరాతకుణ్ణి పట్టుకున్నారు. నేనేమి మలయాళ సినిమా క్రైమ్ స్టోరీ చెప్పట్లేదు, ఇది నిజంగా తాజాగా జరిగిన ఒక దారుణం. ఐదేళ్ల చిన్నారి ఆ హంతకులను పట్టించింది. ఈ కథ మొదటి నుంచొస్తే తమిళనాడులోని Vellore జిల్లా ఒడుకత్తూరు కుప్పంపాలయానికి చెందిన ముప్పై ఆరేళ్ల భారత్ చెన్నైలోని ఓ హోటల్లో వంట మాస్టర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి ఐదేళ్ల కిందట బెంగళూరుకు చెందిన నందిని అన్న అమ్మాయితో పెళ్ళైంది. ఇంకా వారి సంసారానికి గుర్తుగా ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. అయితే భారత్ వంట మాస్టర్గా చేస్తుండడంతో వారానికి ఒక్కసారి మాత్రమే ఇంటికొచ్చేవాడు. దీంతో నందిని తన ఎదురింట్లో ఉండే ఇరవై ఒక్కేండ్ల సంజయ్ అనే యువకుడితో ఫ్రెండ్షిప్ మొదలుపెట్టింది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త కొన్నాళ్లకు షిప్ ఎక్కింది. వన్ ఫైన్ డే అది ఫైర్ అయింది. చివరికి ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్కి దారితీసింది.
ఇక వారానికి ఒక్కసారే ఇంటికొచ్చే భారత్ని సరిగ్గా పట్టించుకునేది కాదు నందిని అప్పటి నుంచి. ఈ మార్పుని గమనించిన భారత్ నందినిపై ఒక కన్నేశాడు. చివరికి తన భార్య పక్కింటి సంజయ్పై కాలేయడం చూసి భారత్కి కాలింది. ఇలా చాలాసార్లు జరిగింది. భారత్ పలుమార్లు భార్యను హెచ్చరించాడు. అయినా నందిని సంజయ్తోనే ఎంజాయ్ చేస్తూ వచ్చింది. చివరికి భర్త టార్చర్ ఎక్కువైంది. ఇదే విషయం ఇద్దరూ మళ్ళీ పర్సనల్గా కలిసినప్పుడు డిస్కస్ చేసుకున్నారు. ఇక భారత్ని చంపేద్దామని డిసైడ్ చేసుకున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై ఒకటిన ఇంటికొచ్చిన భారత్ సరుకుల కోసం భార్య చిన్న కూతురుని తీసుకుని బైక్పై మార్కెట్కెళ్ళాడు. ముగ్గురు తిరిగొస్తుండగా రోడ్డు కడ్డుగా కొబ్బరి బోండాల కుప్పుండడంతో వాటిని దాటే ప్రయత్నంలో బైక్ని స్లో చేశాడు. ఇక అదే సమయంలో అక్కడే దాక్కున్న ఓ వ్యక్తి వేట కొడవలితో భారత్ని కసితీరా నరికి అక్కడి నుంచి పారిపోయాడు. ఇక భారత్ అక్కడికక్కడే ప్రాణాలు కూడా కోల్పోయాడు. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నందినిని విచారించగా ఎవరో వచ్చారు, పొడిచారు, పారిపోయారు, భయమేసింది, అందుకే అడ్డుకోలేకపోయా అని ఒక్కోసారి ఒక్కో సమాధానం చెప్తూ వచ్చింది. ఇక అది చూసిన తన చిన్న కూతురు ఆ చిన్నారి భయపడుతూనే సంజయ్ మామ వచ్చి మా నాన్నని కత్తి తీసుకుని పొడిచి పారిపోయాడని చెప్పింది. ఆ మామ మా పక్కింట్లోనే ఉంటాడని చెప్పడంతో అసలు విషయం వెలుగు చూసింది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడనే భారత్ను హతమార్చేందుకు ఇద్దరు పథకం వేసినట్లు పోలీసుల దర్యాప్తులో తెలియంది. ఇక యాస్టీస్గా పోలీసులు నిందితులిద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి జైలుకు పంపించారు. ఇలా సుఖంగా సాగుతున్న జీవితాన్ని ఇంకా సుఖం కావాలని ఈ సమాజానికే ముఖం చూపించలేని వాళ్ళలా మిగిలిపోయారు ఇద్దరు. ఈ మధ్యకాలంలో భార్య చేతిలో మరో మొగుడు బలి అనే న్యూస్ చాలా కామన్ అయిపోయింది. సరే, చాలా కామం అయిపోయింది. పెళ్ళవగానే మొగుడెందుకో భార్యలకు బోరు కొడుతున్నాడు, ప్రియుడు పుట్టుకొస్తున్నాడు. భర్తలను చంపేస్తున్న భార్యలే ఇప్పుడు నయా ట్రెండ్. ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే కొన్నాళ్లకు పెళ్లి కాదు కదా, పెళ్ళనే పదాన్ని టెక్స్ట్ బుక్స్లో చదువుకోవాల్సి వస్తుంది. ఒకప్పుడు పెళ్ళంటే ఒకటి ఉండేది, భార్యలో ఆ ఆచారాన్ని సర్వం నాకించేశారని. పొద్దున్న లేవగానే ఏదో ఒక చోట ఎవరో ఒకరు మొగుడిని చంపేసుంటారు. ఎక్కడ చూసినా ఇలాంటి దారుణాలే కనిపిస్తున్నాయి మనకి. ఇల్లీగల్ అఫైర్స్తోనో, ఆర్థిక సమస్యలో, మద్యానికి అలవాటు పడిన భర్తో, ఇలాంటి కారణాలతో మొగుడనే క్యారెక్టర్ని ఈ భూమి మీద నుంచే ఎలిమినేట్ చేస్తున్నారు. దీనికి తోడు ప్రేమించిన యువకుని మర్చిపోలేక, చేసుకున్న వారితో ఉండలేక, భర్త ఇచ్చే సుఖం సరిపోక భర్తలకు విడాకులు ఇచ్చేవాళ్ళు కొందరైతే, పెళ్ళైన మరుసటి రోజు నుంచే భర్తతో గొడవ పడుతూ వారిని ముక్కలుగా నరికేసి పాతేస్తున్న వాళ్ళు మరికొందరు. ఇంకొన్నాళ్ళు పోతే మర్డర్ చేయాలనిపిస్తే పెళ్ళనేది ఒక ఆప్షన్గా చూజ్ చేసుకుంటారేమో. ఈ మర్డర్లు పెళ్ళైన వారికి తమ భార్యలంటే భయపడేలా చేస్తుంటే, పెళ్లి కాని వారికి మాత్రం పెళ్ళంటేనే పారిపోయేలా చేస్తున్నాయి. ఉద్యోగం చేసి వారానికి ఒక్కసారి ఇంటికొచ్చే మొగుడు అందించే సుఖం సరిపోక ఆ భార్య పక్కింట్లో ఉండే కుర్రాడిని సెట్ చేసుకుంది. పెళ్ళైన ఇద్దరు పిల్లలు తల్లయ్యాక కూడా అతనితో ప్రేమ పాఠాలు చదివింది. మొగుడికి విషయం తెలియడంతో మొగుడినే మర్డర్ చేసేసింది. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతోంది. ఇలాంటి ప్రతి క్రైమ్ వెనుక ఒక అందమైన అక్రమ సంబంధం దాగుంటుంది. అదే చివరికి వీళ్ళ కొంప ముంచుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ క్రైమ్లో కూడా same to same story repeat అయింది.